చట్ట వ్యతిరేక కార్యక్రమాలకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవని తూర్పుగోదావరి జిల్లా నూతన ఎస్పీ నరసింహ కిషోర్ హెచ్చరించారు. ఎస్పీగా బాధ్యతలు చేపట్టిన అనంతరం నల్లజర్ల పోలీస్ స్టేషన్ను సందర్శించి పలు రికార్డులను పరిశీలించారు. కోడిపందాలు, పేకాట వంటి జూదాలపై ప్రత్యేక దృష్టి పెడతామని, హైవేపై జరుగుతున్న యాక్సిడెంట్ల నివారణకు ప్రత్యేక చర్యలు తీసుకోనున్నట్లు తెలిపారు. అవసరమైతే పోలీస్ స్టేషన్లో గ్రీవెన్స్ సెల్ ఏర్పాటు చేసి ప్రజలకు అందుబాటులో ఉంటామని తెలిపారు.
ఉన్న అన్ని పోలీస్ స్టేషన్స్ కంటే దూరంగా ఉండే పోలీస్ స్టేషన్. సో ఇక్కడ ఒక ఎస్హెచ్ఓ ఇన్స్పెక్టర్ గారు ఉన్నారు, కొంచెం స్టాఫ్ కూడా తక్కువ ఉన్నారు. ఇది రిమోట్ ఏరియా అవ్వడం, చాలా ఫారెస్ట్ ఏరియాకి దగ్గరగా ఉండడం, వీటన్నిటి వల్ల ఈ గేమింగ్ యాక్ట్ కానీ కాక్ ఫైట్స్ కానీ ఇవన్నీ గట్రా జరుగుతున్నాయని చెప్పి there is information బాగా. సో దీని మీద సీరియస్గా ఏదైనా ఒకటి, ఎందుకంటే because ఈ గేమింగ్ యాక్ట్ కానీ గ్యాంబ్లింగ్ కానీ it will affect the social and economic fabric of the society. అంటే సామాజిక పరమైనటువంటి, ఆర్థిక పరమైనటువంటి కుటుంబాలపైన ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది ఈ గేమింగ్ అండ్ గ్యాంబ్లింగ్ వల్ల. సో ఇది ప్రిడామినెంట్గా ఈస్ట్ గోదావరి జిల్లాలో బార్డర్ ఏరియాస్లో, ఫార్ ఫ్లంగ్ ఏరియాస్లో జరుగుతున్నట్టుగా సమాచారం. అందులో నల్లజర్ల పిఎస్ లిమిట్స్.